పెంచలకోనలోని పెంచల నరసింహస్వామిని దర్శించుకున్న తర్వాత స్వామివారికి ఎడమ చేతి వైపున అద్దాల మండపం ఉంటుంది. ఇక్కడ స్వామివారు భక్త ప్రహ్లాదుని ఆశీర్వదిస్తున్నట్లుగా ఒక ఫోటో ఉంటుంది. ఈ దర్శనానికి చాలామంది వస్తూ ఉంటారు. అద్దాల మండపంలో స్వామివారిని దర్శించుకున్న వాళ్ళకి చాలా ప్రత్యేకంగా ఉంటుంది. చూడ్డానికి చాలా విశేషంగా అనిపిస్తూ ఉంటారు. అద్దాల మండపం ప్రత్యేకంగా మనకు స్వామివారి ఉత్సవాల సమయంలో ఉత్సవమూర్తుల్ని అలంకరించడం కోసం ఈ అద్దాల మండపం అనేది ఉపయోగిస్తూ ఉంటారు. ఇక్కడికి వచ్చే ప్రతి ఒక్క భక్తులు కూడా స్వామివారితో పాటు ఈ పక్కనే ఉన్న అద్దాల మండపాన్ని కూడా దర్శించుకుంటూ ఉంటారు. స్వామివారు ఇక్కడ ప్రత్యేకమైన ఆకర్షణీయంగా చూడ్డానికి చాలా విశేషంగా మనకు దర్శనమిస్తూ ఉంటారు. పెంచలకోనలోని పెంచల నరసింహస్వామిని దర్శించుకున్న తర్వాత స్వామివారికి ఎడమ చేతి వైపున అద్దాల మండపం ఉంటుంది. ఇక్కడ స్వామివారు భక్త ప్రహ్లాదుని ఆశీర్వదిస్తున్నట్లుగా ఒక ఫోటో ఉంటుంది. ఈ దర్శనానికి చాలామంది వస్తూ ఉంటారు. అద్దాల మండపంలో స్వామివారిని దర్శించుకున్న వాళ్ళకి చాలా ప్రత్యేకంగా ఉంటుంది. చూడ్డానికి చాలా విశేషంగా అనిపిస్తూ ఉంటారు. అద్దాల మండపం ప్రత్యేకంగా మనకు స్వామివారి ఉత్సవాల సమయంలో ఉత్సవమూర్తుల్ని అలంకరించడం కోసం ఈ అద్దాల మండపం అనేది ఉపయోగిస్తూ ఉంటారు. ఇక్కడికి వచ్చే ప్రతి ఒక్క భక్తులు కూడా స్వామివారితో పాటు ఈ పక్కనే ఉన్న అద్దాల మండపాన్ని కూడా దర్శించుకుంటూ ఉంటారు. స్వామివారు ఇక్కడ ప్రత్యేకమైన ఆకర్షణీయంగా చూడ్డానికి చాలా విశేషంగా మనకు దర్శనమిస్తూ ఉంటారు.